ఇప్పుడు మనం మటన్ని కడిగేసి పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుందాం. అల్లం వెల్లుల్లి దంచుకుందాం. ఇప్పుడు కూరలోకి కావాల్సిన అల్లం. ఇప్పుడు ఉల్లిగడ్డలు కోసుకుందాం మనం కూరకు కావాల్సినవి. ఇప్పుడు కూరకు కావాల్సిన గిన్నె గ్యాస్ మీద పెట్టేసుకుందాం. తర్వాత ఆయిల్ వేసుకుందాం. సరిపడినంత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా లైట్గా ఆవాలు వేసుకుందాం. ఆవాల తర్వాత జీలకర్ర. జీలకర్ర చాలా ఇష్టం అండి, నేను కొద్దిగా ఎక్కువనే వేసుకుంటా, ఎందుకంటే డైజెషన్ మంచిగా అవుతుంది. జీలకర్ర వేసుకున్న తర్వాత
ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాం.
ఇవన్నీ కలిపేసుకుందాం. ఉల్లిగడ్డలు మగ్గడానికి ఉండి లేనట్టు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఎక్కువేం వేసుకోనండి సాల్ట్, కొద్దిగా వేసుకున్నాం. గ్రేవీ కోసం అని చెప్పి నేను కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనా వేసుకుంటున్నా. చాలా మంచిదండి ఆరోగ్యానికి. పుదీనా వేసుకుంటున్నా. ఇదంతా మగ్గిన తర్వాత మటన్ వేసుకుందాం. ఇప్పుడు మటన్ వేసుకుందాం. ఉల్లిగడ్డ మగ్గిందండి.
ఇప్పుడైతే మటన్ వేసుకుందాం.
మటన్ వేసేసుకుందాం. వాటర్ అన్నీ ఇనికిపోయేంత వరకు కొద్దిగా మగ్గనిద్దాము. టూ మినిట్స్ అలా, ఎక్కువసేపు ఏం కాదు, రెండు నిమిషాలు అలా పెట్టేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ అలా వేడి మీద ఉంచేస్తే సరిపోద్ది. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాం. నేను ఆల్రెడీ
నేను ముందే వేసుకుంటానండి.
కూర కారం వేసేటప్పుడు అసలు వేయను, సరిపోయినంత ఇప్పుడే వేసేసుకుంటా. మంచిగా మటన్ అనేది మంచి మెత్తగా ఉడి ఉడికిపోతుందండి. మూత మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం ఎలా ఉందో. పొగలు కక్కుతుందండి బాబోయ్, ఎలా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఆ ఇంగ్రీడియంట్స్ మొత్తం పట్టేస్తుంది మటన్కి. మంచి స్మెల్ వస్తుందండి. ఆహా, ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు కారం వేసుకుందాం.
సరిపడినంత కారం వేసేసుకుందాం, కలుపుకుందాం. వన్ ఆర్ టూ మినిట్స్ అలా కొద్దిగా మటన్కి కారం పట్టినంత వరకు ఉంచుదాం. తర్వాత వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ముక్క మునిగేదంత వరకు కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. వా వాటర్లో ముక్క అనేది మంచిగా ఉడకాలి కదండి, మటన్ కదా తొందరగా ఉడకదు. ఫ్రెష్ది అయితే ఉడుకుద్ది. అంటే ఫ్రెష్ది అంటే మ్యాక్సిమం ఫ్రెష్దే తెచ్చుకుంటాము, కాకపోతే ముదురు లేత అని ఉంటుంది కదండి, అలా అన్నట్టు. ఇప్పుడు మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకుందాం. ఇందులో ధనియాలు, జీలకర్ర, ఇంకా కావాల్సిన పదార్థాలు అన్నీ వేసుకొని ఒకేసారి పట్టేసుకున్నాం. అది ఒకసారి మీకు వీడియో చూపిస్తాం. ఆ రసం మొత్తం ముక్కలకు పట్టినాక దగ్గరికి అయినాక దించుకుందాం.
బగారా అన్నం వండిన. మీరు కూడా ఈ రెసిపీ చేయాలనుకుంటే లింక్ పెడతాను, చూడండి. ఆ వీడియో చూసి మీరు కూడా చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి ప్లీజ్.